విశ్వనాథ్. కాశీఖండం 4వ అధ్యాయం 120 శ్లోకాలలో దేవతలకు గురువైనటువంటి బృహస్పతి లోపాముద్రాదేవి యొక్క పాతివ్రత్యము, ఆవిడ యొక్క లోపాముద్రాదేవి యొక్క గొప్పతనమును వర్ణించుట. అగస్త్యముని సమస్త ఋషిమునిలో గొప్పవాడని, గొప్ప మాన్యుడని, నీ యందు తపోలక్ష్మి బ్రహ్మ తేజము కలిగిన పుణ్యంలో కల్లా పుణ్యలక్ష్మి కలిగినటువంటి స్త్రీమూర్తి కలదు అని లోపాముద్రాదేవి గురించి పొగడుతున్నాడు. నీ సహధర్మచారిణి అగు లోపాముద్రాదేవి మీ గొప్పతనంలో మహాకారణభూతురాలు. దేవి లోపాముద్రాదేవి అరుంధతి, సావిత్రి, అనసూయ, సాంజ్ఞ, సతి, లక్ష్మి, సతిరూప, మేనక, సంజ్ఞ, స్వాహ, అహల్య, ద్రౌపది, సీత, కుంతి, తార, మండోదర, సులోచన, రుక్మిణి, రాధాదేవి వీరి యొక్క జాబితాలో ఈ లోపాముద్రాదేవి ఉంటుందని లోపాముద్రాదేవి గురించి దేవతలకు గురువైనటువంటి బృహస్పతి చెప్పుచున్న సన్నివేశం. మున్నగు మహాపతివ్రత స్త్రీలలో శ్రేష్ఠురాలు మీ యొక్క ధర్మపత్ని ఓ మునీశ్వర అని అగస్త్యమునిని పొగడుతున్నాడు. జై కాశీ విశ్వనాథ్. సమస్త లోకా సుఖినో భవంతు. నమస్తే. మీ Chandra sekhar Mahadev, కాశీ వారణాసి.